హాయ్ అండి, welcome back to my channel. శిరీషకు ఇట్లంగా ఓడి బియ్యం పోసిన తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి రథ వ్రతం స్టార్ట్ చేసిర్రు. మొత్తం పంతులు వచ్చేలోపు ఇదంతా రెడీ చేసిర్రు. అలికి ముగ్గేసిర్రు పసుపుతోన. తర్వాత రథం పెట్టి ఇట్లా అన్నీ రెడీ చేసినాక పంతులు వచ్చిండు. తర్వాత గణేష్ సరిత కూసురు. తర్వాత అక్క బావ వచ్చిర్రు. సత్యనారాయణ స్వామి రథం స్టార్ట్ చేసిర్రు. ఇంకా ముందేమో గురువు అదేమంటారు నవగ్రహ పూజ ఇట్లా అన్నీ పొద్దున్నే కంప్లీట్ చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి రథం చేసిర్రు. పొడి బియ్యాలు ఇట్లా అన్నీ పోసి తర్వాత ఇంకా సత్యనారాయణ స్వామి రథం అయిపోయిన తర్వాత పసుపుతో ముగ్గేసి ఇంకా వండిన ప్రసాదం ఉంటుంది కదా, దాన్ని దేవునికి పెట్టిర్రు. ఇంకా మంగళహారతి రెడీ చేసిర్రు. తర్వాత మంగళహారతి ఇచ్చి పాట పాడి ఇంకా బయట అందరికీ మొక్కిచ్చిర్రు. మంగళహారతి ఇచ్చిన తర్వాత సత్యనారాయణ స్వతం వ్రతం కూడా చాలా మంచిగా జరిగింది. ఐదు మంది కలిసి మంగళహారతి ఇచ్చిర్రు. మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా పంతుల దగ్గర ఆశీర్వాదం తీసుకొని నై అవి ఇస్తారు కదా కొబ్బరికాయ అవన్నీ తీసుకున్నారు. దాని తర్వాత ఇంకా ఒకరొకరు కొబ్బరికాయ కొట్టిర్రు. ఎవరు తెచ్చిన కొబ్బరికాయ వాళ్ళు కొడతారు కదా, ఇంటికి వచ్చిన చుట్టాలందరూ, అక్క వాళ్ళు వదిన వాళ్ళు అందరు కలిసి కొట్టిర్రు కొబ్బరికాయ. ఇప్పటికి ఇంతే వీడియో. Bye bye.